అందరికీ నమస్కారం అండి. పార్వతీస్ కిచెన్కి స్వాగతం. చూడండి, ఇవాళ నేను మీకు మా అక్కయ్య గారి ఇంట్లో మా ఇంటి అక్కయ్య గారి ఇంటికి వచ్చానండి, మాదాపూరు. అక్క నేను ఇద్దరం రాములు వారి గుడికి వెళ్తున్నామండి. అక్కడ కనకదుర్గమ్మ గుడి కూడా ఉంది, చిన్న రోడ్డు మీద అండి, మాదాపూరు మెయిన్ రోడ్డుకే ఉంటుందండి కనకదుర్గమ్మ గుడి. అయితే మా అక్క నేను నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి, కాలనీలో నుంచి మేము ఇద్దరం వెళ్తున్నాం. పిల్లల స్కూల్స్కి, మా మనవరాలు స్కూల్కి వెళ్ళిపోయింది, అక్క అక్కయ్య గారు అమ్మాయి ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయింది. మేమిద్దరు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇది మాదాపూర్లో అయ్యప్ప సొసైటీలో ఉన్న కాలనీ అండి. వెళ్తున్నాం. ఆ గుడిలో కూడా విగ్రహాలు ఎంత బాగున్నాయోనండి, కొత్తగా కట్టారంటండి రాముల వారి గుడి. చూడండి, గణేష్ బాబా ఫస్ట్ వెళ్ళంగానే మనకి గణేష్ బాబా కనపడతాడు. తర్వాత కుమారస్వామి, మరి తర్వాత అండి ఇటు రాగానే అన్నపూర్ణాదేవి అండి. ఈ ఈ దేవుడి పక్కనే అన్నపూర్ణాదేవి, ఎంత బాగుందోనండి. రాముల వారి గుడి, మెయిన్ రాముల వారి గుడి అనమాట. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి అక్కడ చూసుకుని అక్కడి నుంచి మళ్ళీ కొంచెం ముందుకు వచ్చాకండి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ రామ కరుణను చూపవయ. మనం అక్కడ ఆ రోజు శుక్రవారం అండి, చాలా బాగా పాటలు పాడుతున్నారు. శివలింగం, శివుడి గుడి ఉందండి. మళ్ళీ ఆంజనేయ స్వామి ఉన్నాడు. అసలు అన్నపూర్ణాదేవి ఉంది. అన్నపూర్ణాదేవి గుడి దగ్గర అండి చక్కగా పాట పాడారండి. హారతి పాట, నేను కూడా చిన్న పాట పాడానండి, రెండు లైన్లు. మనం పాడుతూ ఉంటే అక్కడ డిస్టర్బెన్స్ అవుద్ది కదండి, అందుకని ఓన్లీ టూ లైన్స్ పాడానండి నేను. నేనైతే ఈ అన్నపూర్ణాదేవి పాట నాది వీడియో నాది స్తోత్ర మాలికలో అప్లోడ్ కూడా చేశానండి. చాలా రోజులైంది, చాలా బాగా చూస్తున్నారండి, వింటున్నారు నా పాట. ఓకేనండి, కొంచెంసేపు వినిపిస్తాను. గణపతి నగర్లో ఉన్న గుడి అండి ఇది, సాయిబాబా గుడి. ఆయన పంతులు గారు. మేము చిన్న మా పిల్లలు చిన్నప్పుడు నైంటీ వన్ నుంచి ఈ గుడికి వచ్చేవాళ్ళం. ఇక్కడ దేవుడి దండం పెట్టుకునేవాళ్ళం. చాలా బాగుందండి. బాబు మా అక్క, మా అమ్మాయి వాళ్ళ ఆడబిడ్డ కొడుకు. ఇవ్వండి మా అమ్మాయి వాళ్ళ అత్తగారు, నేను మా ఫతేనగర్ వచ్చి రాముల వారి గుడికి వెళ్ళి అట్లాగే వాళ్ళకి ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసి వచ్చి మా అమ్మాయి వాళ్ళ అత్తగారు నేను అనమాట. చూడండి చాలా బాగా వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు అందరినీ కలిశానండి నేను. ఓకేనండి. చూసారా, రాముల వారి గుడి అనమాట. అక్కడ శివాలయం, ఇదేమో ఇక్కడ శివాలయంలో గుడి, రాముల వారి గుడిలో ఉన్న శివాలయం అండి. అది అక్కడక్కడ క్లిప్పింగ్స్ కొంచెం అటు ఇటు అయింది. అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారు, అందంగా చాలా బాగున్నారండి. అసలు అమ్మవారు అన్నపూర్ణాదేవి అమ్మవారు చాలా బాగుంది. ఇక్కడ మన ఇదండి ఇక్కడ మాదాపూర్లో ఉన్న రాముల వారి గుడిలో ఉన్న అమ్మవారు. ఓకేనండి. ఎప్పుడన్నా మీరు వస్తే మాత్రం తప్పకుండా ఈ అమ్మవారిని రాముల వారిని దర్శనం చేసుకోండి. అమ్మవారు రాముల వారి కృపకి పాత్రలు అవ్వగలరు. మేము వెళ్ళొచ్చామండి. ప్రతి నెల ఒకసారి ఆశ్లేష నక్షత్రం రోజు భోజనాలు పెడతారు. ఓకేనండి. ఈ అమ్మవారు తర్వాత అండి కాళభైరవ స్వామి ఉన్నాడండి. మళ్ళీ అట్లా చూసుకొని అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఫ్రంట్ సైడ్లో ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఎంత బాగుందో విగ్రహం. పూజలు కూడా బాగా చేస్తారంటండి. ఆశ్లేష నక్షత్రం రోజు అన్నం భోజనాలంట. ఈ కనకదుర్గమ్మ గుడి అండి, చూడండి రోడ్డు మీద, మాదాపూర్ మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి. అయితే అక్కడికి అక్కడికి వెళ్ళి చక్కగా అమ్మవారి గుడిలో లోపల దర్శనం చేసుకున్నాము. ఆ రోజు శుక్రవారం కదండి, చాలా బాగా చేశారండి. వీడియో తీయకూడదంటండి, నాకు తెలియదు. కొంచెం సేపు తీసిన తర్వాత వాళ్ళు చెప్పారు తీయకూడదమ్మా అని, అప్పుడు ఆపేశానండి. అందుకని లోపల విగ్రహం తీయలేదండి. ఇది బయట ఉత్సవ విగ్రహం అండి. అయితే ఈ రాములు వారి గుడి ఎదురుగా ఇద్దరు అంకుల్స్ ఉన్నారండి. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి కూడా ఉంటారంట. ఆ ఫ్యాన్ షర్ట్ వేసుకున్న అంకుల్ వాళ్ళ బాబు గోసేవ చేస్తాడంట. మూడో నాలుగో గోవులు ఉన్నాయంట. వాళ్ళకి నా చేతనైనంత కానికి ఇచ్చానండి. ఇదిగోండి మా అక్కయ్య గారి ఇంట్లో టెర్రస్ మీద గార్డెన్లో కాసిన దొండకాయలు, తోటకూర ఎన్ని కాసినాయోనండి. నేను వచ్చిన కాంచి దొండకాయలు ఒకసారి ఉండింది అక్క, తోటకూర ఉండింది. చూడండి ఎంత ఉందో తోటకూర. మరి పాలకూర ఉందండి ఒక చెట్టు పెద్దగా. మళ్ళీ దొండకాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయోనండి. గమలా పడిపోయిందండి, విరిగిపోయింది, అందుకని అలాగే ఉంచారు. అయినా సరే ఆ మట్టిలో ఉన్న బలాన్ని లాక్కు నీళ్లు పోస్తాం కదా, ఆ బలంతో కాయలు కాస్తుందండి. ఎన్ని పూలో చూడండి. మళ్ళీ రెండోసారి నేను వచ్చి వారం కూడా అవ్వలేదండి, సెకండ్ ట్రిప్ కాయలు అరకిలో వచ్చినాయండి. అసలు వారానికి కిలో కాయలు వస్తున్నాయండి. మస్తు టేస్ట్ అండి. కూరగాయలు నానబెట్టి ఆ నీళ్లు పోస్తుంది. ఆ మాన్యూర్ కూడా చూపిస్తాను మీకు. ఆ మాన్యూర్ చూడండి ఎలా చేస్తుందో, చాలా సింపుల్ అనమాట. ఎక్కువ కష్టపడే పని లేదు. చక్కగా తోటకూర, గోంగూర, పాలకూర, మరి అదేంటి కలబంద, మళ్ళీ దొండకాయలు, తులసమ్మలు ఇన్ని ఉన్నాయి చూడండి. ఇంకా పెట్టుకోలేదు అక్కకి. ఇగో చూడండి ఇట్లా బకెట్లో పొద్దున్నే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు పోసి ఉల్లిపాయ తొక్కలు, టమాటా తొక్కలు, కూరగాయ తొక్కలు అన్నీ వేసి పెడుతుంది. తెల్లారండి ఆ నీళ్లు ఆ తొక్కలు చెట్లకు పోసేస్తాను కొన్ని కొన్ని. అంతేనండి, సింపుల్ మాన్యూర్ అనమాట. సూపర్. ఓపిక లేదు కానీ అదే కొంచెం ఓపిక ఉండి చక్కగా స్టాండ్లు పెట్టి చక్కగా చేసుకుంటే ఎండ వస్తుంది కదండి, పెంట్ హౌస్ కదా, మస్తు కాయలు కాస్తాయండి. అసలు దొండకాయలు అయితే నాకు ఎంత విచిత్రంగా అనిపిస్తుందో. ఎందుకంటే బయట దొండకాయలు కానీ టమాటాలు కానీ ఎంత రేటు ఉన్నాయండి అమ్మో హైదరాబాద్లో. ఇదివరకు ఇట్లాగా లేదండి, పది సంవత్సరాల క్రితం లాగా లేదండి. చాలా రేట్లు పెరిగినాయండి. అంటే జీతాలు కూడా పెరుగుతున్నాయి అంటారేమో ఉద్యోగస్తులకు ఓకే కానండి, మామూలు పనులు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి పాపం చిన్న జీతాల వాళ్ళకి కష్టం అండి. అన్నీ పెరిగిపోయినాయండి హైదరాబాద్లో రేట్లు. ఇంటి రెంట్లు కానీ, కూరగాయలు కానీ, ఫుడ్ కానీ అన్నీ అండి భలే కాస్ట్లీ అయిపోయినాయండి చాలా.
ఓకేనండి. ఇదిగోండి మా ఫ్రెండ్ అండి ఈమె, విజయ స్వగృహాన్ని, అక్కడ దీప్తి శ్రీనగర్ అనమాట. ఆమెను కూడా ఫోటో పెడదాం అనుకున్నా, ఆమె లేరు ఆ రోజు నిన్న నేను వెళ్ళినప్పుడు. చూడండి అందులో అసలు అన్ని రకాల స్వీట్లు ఉంటాయండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే పెట్టారండి ఈ షాపు. అప్పటి నుంచి మేము ల్యాండ్ మార్క్ వెళ్ళిన కాడి నుంచి ఈమె దగ్గరే కొంటాం అన్నీ అండి. అన్ని రకాల స్వీట్లు ఉంటాయి. చూసారా ఈ షాప్లో అండి అన్ని వెరైటీలు ఉంటాయి. చాలా బాగుంటాయండి. మంచి నూనెతో చేస్తారు, మంచి నీట్గా చేస్తారు. ఎప్పుడు మేము ఇక్కడే తీసుకుంటాం, చాలామంది తీసుకుంటారు. ఇవి ఇంటర్నేషనల్ ప్యాక్ చేస్తారు. ఇంటర్నేషనల్ మీరు అడ్రస్ పంపించి ఇంటర్నేషనల్ ప్యాక్ చేసి కొరియర్ కూడా ఏమన్నా వేస్తారండి. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటా, పది కిలోలు ఇరవై కిలోలు అలా తీసుకుంటాను. చాలా టేస్ట్ ఉంటాయండి, ఇంట్లో వండుకున్నట్టు ఉంటాయి. ఎన్ని వెరైటీలు ఉన్నాయో చూడండి. కావాలంటే మీరు ఏమైనా చక్కగా ఏమైనా కావాలంటే మీరు తీసుకోవచ్చండి. ఓకేనండి, ఓకేనండి. ఈ స్వీట్ షాపు, ఈ చిట్టి ముత్యాల బిర్యానీ షాపు ఇవన్నీ దీప్తి శ్రీనగర్ అండి, సిబిఆర్ దగ్గర లైన్లో. ఓకేనండి. మీకు ఈ ఫోన్ నెంబర్ అండి నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, కావాలంటే సంప్రదించండి. చెరుకు రసం చూడండి, ఇవాళ రేపు మిషన్తో తీస్తారంట. ఎంత టేస్ట్ ఉందో. మా చెల్లి మేము బయటికి వెళ్ళాం కదండి, తాగామన్నమాట. చాలా బాగుందండి, హైదరాబాద్లో భలే ఉందండి. ఓకేనండి, అందరు చక్కగా హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఓకేనండి, బాయ్ అండి, బాయ్ బాయ్ బాయ్.